ఓం శాంతి భవనంలో గురువారం ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహించి బాబా సందేశాన్ని ప్రజలకు వివరించారు. బ్రహ్మకుమారి మధు అక్కయ్య బాబా చూపిన మార్గంలో నడుచుకోవాలి అని సూచించారు. దైవం మనకు ఏం ఇస్తుంది అని కాకుండా దైవానికి మనమేం ఇస్తున్నామని గుర్తించాలన్నారు. మనం సంపాదించే దానిలో కొంతైనా దైవ కార్యక్రమానికి ఖర్చు చేయాలి అని సూచించారు. అనంతరం బ్రహ్మభోజన కార్యక్రమాన్ని నిర్వహించారు.
అర్పణ చేసేసి తాను నిమిత్త మాత్రంగా ఉన్నాడు. ఈరోజు ఆశాదీది ఉదయం క్లాస్ చేస్తూ ఒకటి ట్రస్టీ ఇది చదువుతూ చెప్పిండ్రు ఒక మాటని. ఎందుకు అందరినీ ఒక కమిటీ చేసి బ్రహ్మ బాబా మొత్తం తన సంపాదన అంతా ఆ కమిటీలో పెట్టేసిండు. ఇంకా తర్వాత పత్నిని యశోద మాతను అడిగిండ్రంట, బ్రహ్మబాబా పత్ని యశోద మాతను అడిగిండ్రంట, నేను నాదంతా ఇచ్చేస్తున్నాను, మనదంతా ఇచ్చేస్తున్నాను, మీరు ఇప్పుడు బాబా యజ్ఞంలో వచ్చిండ్రు కదా, ఇప్పుడు నేను సమర్పణ అయిపోయినాను, మీరు సమర్పణ అయిపోయిండ్రు, మరి ఇది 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 వేసుకుంటారదా వేసుకుంటారదా, ఇది ఎవరి కోసము అని అడిగిండ్రట. ఇది ఎవరి కోసము అని అడిగిండ్రట బ్రహ్మబాబా. అప్పుడు యశోదమాత అనిందంట, పతి కోసము అని. అరే ఇప్పుడు నేను నీ పతి కాదు, నేను శివబాబాకు ఏమైపోయినాను, సమర్పిత అయినాను. మీరు శివబాబాకు ఇంత ఒక్క శబ్దంలోనే అన్నీను ఏం చేసిండ్రు వాళ్ళు చూడండి. ఎంత తాకత్ కావాలి దానికి, అవునా? ఎంత తాకత్ కావాలి దానికి. అంటే యజ్ఞంలో ఎంత ఆత్మ అభిమానితనం ఉండేది, ఎంత సమర్పణమయ బుద్ధి ఉండేది. అందుకే యజ్ఞం ఈరోజు ఇంత విస్తారంగా అంత దాగి తపస్విల ద్వారా. అందుకే బాబా అంటారు, शुरू शुरू में बाप ने भी ट्रस्टी हो दिखाया, सब कुछ ईश्वर अर्पण कर खुद ट्रस्टी बन गया, बस ईश्वर के काम में ही लगाना है. ఏం చేయాలి? మన సంపాదనది ఒక్క భాగం ఎక్కడ ఉండాలి? ఈశ్వరుని సేవలో ఉండాలి. అంటే భగవంతుని కార్యంలో ఉపయోగించాలి. ఫస్ట్ భగవంతుని కోసం పెట్టాలా, ఫస్ట్ మీరంతా యూజ్ చేసి లాస్ట్కి మిగిలినది ఇవ్వాలా ఎవరికి? ఇప్పుడు చూడండి, అన్ని వంట చేసిన తర్వాత నైవేద్య పెట్టాలి అని ఫస్ట్ తీస్తామా, లేదా మేమంతా తిన్నాక మిగిలితే పెడతాము అంటామా?
ఫస్ట్ ఎవరికి? భగవంతునికి. నైవేద్య భగవంతునికి అన్నప్పుడు సంపాదన ఇచ్చినది వాళ్ళే, మరి వాళ్ళకి అది నైవేద్యం కదా. మనం ధనం ఉండొచ్చు, మనం ధాన్యం ఉండొచ్చు, ప్రతి ఒక్కటి ఫస్ట్ ఎవరికి? బాబాకు అర్పణ అవ్వాలి. బాబా ఈ నెల నాకు కొంచెం తక్కువ వచ్చింది, ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, నెక్స్ట్ మంత్ లేదు, ఎంత ఉన్నదో అంతలో సేవ చేయాలి. బాబా నాకు చాలా తలనొప్పి ఉంది, నేను ఈరోజు సేవ, అరే తలనొప్పి ఉంది, చెయ్యి నొప్పి లేదదా, కాలు నొప్పి లేదదా, నడు నొప్పి లేదదా, చెయ్యండి సేవ. తలనొప్పిని పోతుంది. మన లక్ష్మి అక్క ఎక్కడున్నారు? కన్నలక్ష్మి అక్క చాలా నడు నొప్పి ఉండే అక్కయ్య సేవ చేస్తేనే పోయింది. ఇంట్లో పడుకుంటే ఇంకెక్కువ ఉంటుండే, ఇక్కడ వచ్చిన పోయింది. ఈ అనుభవం చేసి చూడాలి, ఇది సత్యమా, ఇది నిజమా కదా. బాబా ఒట్టిగా చెప్తుండా లేదదా, ఇది సత్యమదా, ఇది నిజమదా. అందుకే బాబా అంటారు, సబ్ కుछ సఫల్ కర్నా హై, ఈశ్వర్ అర్పణ కర్ ట్రస్టీ బన్ రహనా హై. అంత అర్పణ చేసి మేము నిమిత్త మాత్రంగా ఉండాలి. నాది కాదు ఇది, ఎవరిదంతా బాబాది. అచ్చా, मीठे मीठे सिखिलदे बच्चों प्रति मात पिता बाप दादा का క్యాలెండర్ కలెక్టర్ ఆఫీస్లో ఇవ్వడానికి అని వెళ్తే అక్కడ అడుగుతున్నారు వాళ్ళ ఆఫీసర్, అన్నయ్య మీకు ఇంత ఖర్చు ఎక్కడి నుండి వస్తుంది? మన్న వచ్చిండ్రు, రాఖీ కట్టిండ్రు, ప్రసాదం ఇచ్చిండ్రు, గిఫ్ట్ ఇచ్చిండ్రు, మళ్ళీ ఈరోజు వచ్చిండ్రు, అందరికీ ఇడీ మొత్తం ఒక్కరిని వదలకుండా వచ్చిన వాళ్ళకు అక్కడ స్టాఫ్ ఉండే అందరికీ ఇస్తుండ్రు కదా, మీకు ఖర్చు ఎక్కడ వస్తుంది అని. ఖర్చు ఎక్కడ వస్తుంది? కానీ బావిలో నీళ్ళు ఎక్కడి నుండి వస్తాయి?
జలం నుండి వస్తుంది.
ఎక్కడ
బయలుకెళ్ళే జలం ఉంటుంది.
వస్తూ ఉంటుంది అన్ని దగ్గర నుండి. అలాగే మీ జేబు నుండి ఇక్కడికి వస్తుంది, మీ పర్సు నుండి ఇక్కడికి వస్తుంది. అదే సేవ, మిగతా ఏ సేవ లేదు. బాబా ఇంత చిన్న బ్యాంక్ పెట్టుకొని ఎంత సేవ చేస్తాడు, ఎంత కమాల్ చేస్తాడు, జనాలకు అదే ఆశ్చర్యం, ఇక్కడ వీళ్ళకి ఎక్కడి నుండి వస్తుంది అని కదా. బాబా ఈరోజు అన్నారు, అందరు వాళ్ళు అన్నారు కదా, అందరిది తీసుకోరు, ఎవరిది తీసుకుంటారు? ఎవరికి నేను వాపస్ ఇవ్వాలో వాళ్ళదే తీసుకుంటారు, మిగతా అందరిది తీసుకోరు బాబా. కొన్నిసార్లు వద్దనేస్తారు. ఇప్పుడు చెప్పలేదా ఎంతమంది జాగా ఇస్తామని, నేను చెప్పిపోయిండ్రు జాగా ఇస్తామని, అందరు ఇస్తామంటుండ్రు, కానీ బాబా ఎవరికి ఇవ్వాలో వాళ్ళదే తీసుకుంటారు. ఇప్పుడు ఎవరికి ఇచ్చేది ఉన్నదో తెలియదు. అందుకే బాబా ఎంత ప్లాన్ చూడండి, నా నుండి బాబా ఇంతను తీసుకునడానికి హా అన్నాడు అంటే నా భాగ్యం అనుకోవాలి, అది నా పుణ్యం అనుకోవాలి, అది నా అదృష్టం అనుకోవాలి. అది కొన్నిసారి కొందరు ఇస్తారు అంటేనే వద్దులేండి అనేస్తారు. కొన్నిసారి కొందరు ఏమైనా తెచ్చినది యజ్ఞాలు అప్పుడే ఖాళీ అయిపోతుంది.
అప్పుడే ఖాళీ అయిపోతుంది. అవి పండ్లన్నా ఉండని, వస్తువులన్నా ఉండని, ఏదో ఉండని, అప్పుడప్పుడనే ఖాళీ అయిపోతుంది. ఎందుకంటే సఫలం. మన సంపాదన ఎంత సత్యమైన సంపాదన, ప్రేమపూర్వకమైన అర్పణ భావతో మనం బాబాకిస్తామో అదన్నీ సఫలమైపోతుంది. ఈరోజు అనుకున్నాం, బాబా వాళ్ళు 100 మంది అవుతాయి, మనము 100 మంది అవుతాయి. ఉదయం మాత్రం అన్నీ తెచ్చిపెట్టినాం, ఉదయం మాత్రం వేస్ట్ చేయించవద్దు చూడు బాబా. ఎందుకో సంకల్పం ఉదయం నుండి వస్తుండే, నిన్న ఉదయం నుండి సంకల్పం వస్తూ ఉండే. ఎందుకంటే బాబా పిల్లల సంకల్పము కరెక్ట్గా బాబా టచ్ చేయిస్తారు, అది ఏమయ్యేది ఉందో టచ్ చేయిస్తారు. ఎందుకు రేపు ప్రోగ్రాంకు అన్నయ్య వస్తారా అనే ఒక సంకల్పం వస్తూ ఉండే. కానీ నిశ్చింతం ఉన్నాం, మనం తయారీ అవుతే ఏమేం చేయాలో అన్నీ తయారీ చేస్తున్నాం. కానీ బాబా సంకల్పంలో ఉండేదా, దానిలో సంకల్ప టచ్ చేసిండ్రంటే వట్టిగా టచ్ చేయరు బాబా. వేస్ట్ మాత్రం పోవద్దు బాబా యజ్ఞది అంటే. రాత్రి చెప్పిండ్రు, ఉదయం ఎంత కావాలో అంత రెడీ చేసుకుండ్రు బాబా కదా. యజ్ఞది పైసా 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 పైసను బాబా సఫలం చేసుకుంటారు. ఎందుకంటే ఇంతమంది శుద్ధ ఆత్మల పవిత్రమైన ధనం ఇది. ఇక్కడ వచ్చేది వట్టిగా ధనం కాదు, ఇక్కడ వచ్చింది అంటే అది ఎంత పవిత్రమైన ధనం, అది పవిత్రమైన వాతావరణంలో వచ్చింది, పవిత్రమైన ఆత్మల సేవ కోసం వచ్చినది. అందుకే అది వేస్ట్ ఎప్పుడూ పోదు, ఎప్పుడూ పోదు. అందుకే బాబా తనదంతా అన్ని కోట్ల సంపాదన బ్రహ్మ బాబా ఇచ్చేసి ఎంత నిశ్చింతమైనారంటే, ఒక్క రూపాయి అడగాలి, తనకు ఒక కర్చీఫ్ కావాలి అంటేనో అక్కయ్యలో ఒక కమిటీ ఏం చేసిండ్రా వాళ్ళని అడుగుతుండే బాబా. కానీ ఈరోజు చెప్పిండ్రు ఆశాదేవి చెప్తున్నప్పుడు, ఎవరైనా ప్రేమతో బాబాకు పంచె కట్టుకుంటుండే, మరి చలి అని స్వెటరు షాల్ వేసుకుంటుండే, ఎవరైనా ఇలా తీసుకొచ్చి పరివారం వాళ్ళు ఇస్తే బాబా దానిని ఏ దానిని యూజ్ చేసేవాళ్ళు కాదంట. స్వయం కోసం అంత యజ్ఞలు అందరికీ పంచేవాళ్ళు, ఎవరు తెస్తేనో అందరికీ పంచేవాళ్ళు, తన కోసం యూజ్ చేసుకునేవాళ్ళు కాదు. అంత 92 సంవత్సరాల ఏజ్లోనూ బాబా మౌంట్ అబూలో చూస్తుండ్ర కుటీరము, వెదురుది కుటీరం, చిన్న ఒక రూము, చిన్న అంటే చిన్న. ఆ కుటీరంలో చలి అంటే ఇంత విపరీతమైన చలిలో ఆ కుటీరంలో ఉన్నాడు. ఎంత భవ్యమైన బంగ్లా అక్కడ ఉన్నప్పుడును అన్ని త్యాగం చేసేసి ఎంత నిర్మోహి.
పెద్ద దాదిని ఒక 15 రోజుల ముందు ప్రకాష్మణి దాదిని పిలిపించి యజ్ఞ సంభాళించడానికి వస్తుందా, అవుతుందా అని అడిగితే దాది చెప్పిండంట, బాబా ఉంటే బాబా చేపిస్తే చేస్తాం, బాబా ఉంటే చేస్తాం, బాబాతో పాటు చేస్తాం. దాదికు తెలియదు, ఎవరికి తెలియదు బ్రహ్మ బాబా ఇంకా దేహంలో త్యాగం చేసే వాళ్ళు ఉన్నారు అని. ఇలా జిమ్మేవారీలన్నీ సంభాళన చేసే ఒక శక్తిని, యుక్తిని అన్ని ఇచ్చి బ్రహ్మ తాను మాత్రం అవ్యక్తమైనారు కదా. అయితే ఎంతో విరోధులు ఉండే, విరోధం చేసే వాళ్ళు ఉండే. అలాంటి విరోధి సమయంలో జనాలు అనుకుంటూ ఉండే, ఈ తాత మరణిస్తే ఇంకా వీళ్ళ సంస్థ ఏమైపోతుంది, బంద్ అయిపోతుంది అని. గిరీషన్నయ్య విన్నారా బాబాది? అన్ని వాళ్ళ ఈ తాత దేహం వదిలితే వీళ్ళ సంస్థ ఇంకేం నడుస్తుంది, వీళ్ళ ద్వారా నడిపిస్తూ ఉన్నారు వీళ్ళు అని. అప్పుడు కేవలం ఒక 300-400 మంది ఉండే బాబా పిల్లలు, 300-400 మంది ఉండే. ఒక ఎక్కువ అంటే భారతదేశంలోనే ఒక 50-60 సేవా కేంద్రాలు ఉండే, మౌంట్ అబు మెయిన్ ఉండే, 50-60 సేవా కేంద్రాలు ఉండే ఆ టైంలో. బ్రహ్మా బాబా దేహ త్యాగ చేసిన తర్వాత ఇప్పుడు 140 దేశాలలో కదా, అన్ని భాషలు, అన్ని దేశాలలో, అన్ని ధర్మ వాళ్ళది సేవ చేసే సంస్థ ఈరోజు అంత విశాలంగా తన సేవను ఇస్తా ఉన్నది. ఎందుకంటే బాబా ఎన్నోసార్లు చెప్తారు, స్థూల శరీరం ద్వారా అన్ని దగ్గర వెళ్ళి మేము సేవ చేయలేము, అన్ని దగ్గర వెళ్ళలేము. ఎంత అని తిరుగుతాము రోజుకు? ఒక ఊరు పోవచ్చు, ఒక 4 ఊరు పోవచ్చు, దానికన్నా ఎక్కువ పోలేము, సేవ చెయ్యలేము. బ్రహ్మ ఎప్పుడు స్థూల శరీరంను త్యాగం చేసి సూక్ష్మ శరీర ఉన్నారో ఆ సమయం నుండి అన్ని దగ్గర సేవ. అందుకే చెప్తారు సంకల్ప సృష్టి కదా, సంకల్పది సృష్టి. ఏ సృష్టి? బ్రహ్మ సంకల్పతో కదా ఈరోజు ఇంత పెద్ద సృష్టి తయారయ్యింది. ఈశ్వరీయ విశ్వవిద్యాలయద కార్యంలో ఈరోజు ఎన్నో కదా నడుస్తూ ఉన్నాయి. భారతదేశంలో మాత్రమే కాకుండా విదేశాలలో కానీ సేవ చేస్తూ ఉన్నారు. ఎంత అక్కయ్యల ద్వారా, ఎంతమంది అక్కయ్యలు అర్పణ అయిన వాళ్ళు, అన్నయ్యలు అర్పణ అయిన వాళ్ళు కదా, ఇంత సేవ బాబా చేపిస్తూ ఉన్నారంటే ఇది. అందుకే బాబా కొన్నిసార్లు ఏమంటారు మురళిలో అంటే డబల్ ఇంజిన్ అంటారు. డబల్ ఇంజిన్ కావాలి, హైట్ ఎక్కాలంటే డబల్ ఇంజిన్ కావాలి. ఒకరు శివబాబా నిరాకార జ్యోతి స్వరూపుడైన పరమాత్మది శక్తి, ఇంకొకటి తపస్య త్యాగది బలం ఉండే బ్రహ్మది శక్తి. ఈ ఇద్దరు శక్తివాన్లు, ఒకరు సర్వశక్తివంతుడు, ఇంకొకరు మాస్టర్ సర్వశక్తివంతుడు. ఇద్దరి శక్తితో ఈరోజు సంస్థ ఇంత నిర్విఘ్నంగా నడుస్తున్నది, ఇంత మంచిగా నడుస్తూ ఉన్నది, ఇంత ప్రేమపూర్వకంగా నడుస్తున్నది. జనాలకు ఆశ్చర్యం అనిపిస్తుంది ఇవన్నీ చూస్తే. అందుకే బాబా చేపించుకుంటారు, మనం చేసేదానికి ఏమీ కాదు. లౌకికంలో ఒక మహిళలు అదంతా ఏం చేయగలం ఎక్కువ అంటే, కానీ బాబా అన్నీ చేపించుకుంటారు. ఈరోజు చూడండి, బాబా ఎక్కడ ఉండే వాళ్ళని ఎక్కడి వరకు తీసుకొస్తారంటే, సత్యయుగంలో దేవతలు చేసేది కాదు, సంగమ యుగంలోనే. ఈరోజు చూడండి, మెల్ల మెల్లగా మెల్ల మెల్లగా మన ద్రౌపది ముర్ము అక్కయ్య కదా, రాష్ట్రపతి పదవి వరకు ఈరోజు బ్రహ్మకుమారి అక్కయ్య ఉన్నారు. ఇంత ఒక సంతోషది సమాచారం. 13 సంవత్సరం అయింది వాళ్ళు బాబా ఇంటికి వస్తూ. వాళ్ళ ఇంట్లో ఒకరైనాక ఒకరు ఇలా దేహం వదిలిండ్రు కదా, ఆ ఒక్క చింతలో ఉన్నప్పుడు బ్రహ్మకుమారులు వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళ సేవ చేసి వాళ్ళకి మెడిటేషన్ నేర్పించి క్లాస్ చెప్పి బాబా దగ్గర రోజు మురళి వినడానికి వచ్చి, వాళ్ళు మౌంట్ అబూలో వచ్చినప్పుడు చెప్పిండ్రు, మీరు వీడియోలో చూడండి, మౌంట్ అబూ వచ్చినప్పుడు చెప్పిండ్రు, నేను రోజు ఉదయం 3:30కు లేస్తాను, 3:30 నుండి 4:30 వరకు మెడిటేషన్ చేస్తాను, తర్వాత బాబా మహావాక్యం, ఈశ్వరి విశ్వవిద్యాలయంలో చదివే ఈ మహావాక్యం మురళి అని ఏమంటామో, ఈ పరమాత్మ మహావాక్యంను రోజు చదువుతాను నేను 2 టైం. చూడండి, ఇంత మనం అంత బిజీ ఉన్నామో వాళ్ళనంతా, వాళ్ళు 2 టైం మురళి చదువుతారు. మరి చెప్పిండ్రు వాళ్ళు, నేను ఎక్కడ వెళ్తేనో బాబా ఫోటో, బాబా లైట్ తీసుకెళ్తాను, ఎక్కడ మన ప్రోగ్రాంలోనే వెళ్తానో కంపల్సరీ అది ఫోటో అక్కడ పెట్టుకొని నేను రోజు ఉదయం అమృతవేళ యోగా చేస్తాను. దొరికింది ఈరోజు తాకత్ కదా వాళ్ళకి ఆ స్థానంలో ఈ ఒక కలియుగ రాజ్యంలోనూ అంతవరకు బాబా ఒక సంస్కారయుతమైన వాళ్ళని ఎలా వరకు, ఇది రాజకీయం కాదు, సంస్కారయుతంగా తీసుకొచ్చింది కదా ఈశ్వరీయ విశ్వవిద్యాలయం నేర్పించే ఒక శిక్షణ ఇది. ఆ శిక్షణ వలన మనం అనుకోకుండానే మమ్మల్ని ఏమో తీసుకుపోతుంది, అది ఉన్నత స్థానకు తీసుకెళ్తుంది. ఆ హైట్ ఎక్కడానికి మనకు వీళ్ళిద్దరు ఇంజిన్ ఉన్నారు, ఒకరు నిరాకార శివబాబా, ఒకరు సాకార కదా, ఒక అవ్యక్త బ్రహ్మ బాబా. ఈరోజు మనకు ఇంత బాబా మంచి అవకాశంను ఆరాంగా ఆరాంగా కూర్చొని యోగం చేయడానికి అవకాశం ఇచ్చిండ్రు. అందుకే బాబా ఈరోజే అన్నారు, ఏమన్నాలి బాబాకు? Thank you బాబా కదా, శుక్రియా బాబా, ధన్యవాదములు బాబా, thanks బాబాకు. బాబాకు మాత్రమే కాకుండా మన భాగ్యంలో తక్కువ లేదు కదా, మనకు ఇంత భాగ్యం దొరికింది కదా. అందుకే మన భాగ్యంలో మనం ఏమనాలి? వాహ నా భాగ్యం వాహ కదా. కలియుగ ప్రపంచంలో ఏముంది నా భాగ్యంలో అంటారు.
కదా. ఇక్కడ మేము ఇలా అనుకోవద్దు. ఆత్మ భాగ్యం చాలా శ్రేష్టంగా ఉంది. చాలా భాగ్యవాన ఆత్మ నేను, చాలా శ్రేష్ఠ ఆత్మ నేను, పవిత్ర ఆత్మ నేను. నా భాగ్యంను శ్రేష్టంగా మహిమ చేస్తే ఒక మంచి అవకాశం ఇచ్చిండ్రు బాబా. అందుకే బాబాకు thanks చెప్తాము. మీకు అందరికీ thanks. అందరికీ ఈరోజు ప్రసాదం ఉంటుంది బాబా స్మృతి దినది నిమిత్తంగా. ఈరోజు అన్నయ్య వాళ్ళు వచ్చే కార్యక్రమం పోస్ట్ పోన్ అయినది, వస్తారు. ఎందుకంటే సంకల్పం ఎక్కడ పోదు. సంకల్పం అనే బీజం నాటినామంటే బాబా అంటారు అది తప్పకుండా ఫలంను ఇస్తుంది అని. చూడండి.